హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎర్రటి పెదాల మధ్య నల్లటి ద్రాక్ష కనువిందు చేస్తుంటే అతని పెదాలతో అందుకోవడానికి సిద్ధమవుతూ ముందుకు వంగాడు. సామ్రాట్ ముందుకు వస్తున్న కొద్దీ పెద్ద పెద్ద కళ్ళేసుకుని అతన్ని చూస్తూ వెనక్కి బెండవుతూ అతనిలో ఓపికని పరీక్షించింది. ఇంకా వెనక్కి బెండవుతున్న కుషితను చూసి నా మీద పడకే అంటూ తన వెనకాలే కూర్చున్న నిషిత కావాలనే ముందుకు తోసింది. ఆ తోయడంతో సామ్రాట్ కుషిత గుండెలకు గట్టిగా టచ్ అవుతుంటే గుండె సడి పెరిగింది ఇద్దరిలో. అంత దగ్గరగా ఉన్న కుషిత కళ్ళల్లోకి చూస్తూ పెదాల మధ్య ఉన్న గ్రేప్ అతని పెదాలతో తీసుకుని కన్ను కొట్టాడు. తగిలి తగలకుండా తగిలిన అతని పెదాలు తన శ్వాసని ఆపేశాయి. గుండె ఆగిపోయిందేమో అన్న ఫీలింగ్లోకి పోయిన కుషితకి అతను కన్ను కొట్టడంతో తేరుకుని ఇబ్బందిగా తలదించేసింది. మిగిలిన ఆటలు కూడా ఆడించి దేవుడి గది ముందుకు తీసుకెళ్లి ఇద్దరి చేత దండం పెట్టించారు. రూమ్ ముందు రైలింగ్ పట్టుకుని నిలబడి మొదటి నుండి మొత్తం చూసిన సుహాస్ దీనిలో చాలా అల్లరి పిల్ల ఉంది. నా ఏంజిల్తో చాలా కష్టం ముద్దుగా కసురుకుని రూమ్లోకి వెళ్ళాడు. మళ్ళీ ఎవరూ చూడకుండా సామ్రాట్ని రూమ్లోకి వెళ్ళమని చెప్పి కుషితకి పాల గ్లాస్ ఇచ్చి తీసుకొచ్చి ఇచ్చింది మీనాక్షి గారు. ఖుషి, నీ మనసులో ఏవైనా భయాలు కానీ సందేహాలు కానీ ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకో. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఇద్దరూ కలిసి సంతోషంగా మీ లైఫ్ స్టార్ట్ చేయండి అని జాగ్రత్తలు చెప్పింది ఆవిడ. చేతిలో పాల గ్లాస్ పట్టుకుని ఆలోచనలతో అడుగులు వేస్తున్న తనని గది వరకు తీసుకెళ్లారు. నీ మనసులో ఏదైనా ఉంటే ఇప్పుడు అడుగు ఖుషి, లేకపోతే లైఫ్లో ఏవీ అడగలేవు అని చెప్పింది నిషిత పెళ్ళైన ఫ్రెండ్స్ మాటల అనుభవంతో. ఏం మాట్లాడాలో కూడా తెలియక మాట రాకుంటే మూగదానిలా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసింది. వీళ్ళు కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళ వెళ్ళిపోయారు. బెడ్ మీద కూర్చొని యాపిల్ తింటున్న సామ్రాట్ మెల్లగా నడుచుకుంటూ వస్తున్న భార్యను చూసి వచ్చావా ప్రిన్సెస్ అన్నాడు యాపిల్ని ప్లేట్లో పెట్టి. అతని వైపు ఒక చూపు చూసి గ్లాసులో ఉన్న పాలు మొత్తం తాగేసి ఖాళీ గ్లాస్ అతని చేతిలో పెట్టింది. అదేంటే నువ్వే తాగేశావు, ఇక్కడ నేను ఒకడిని ఉన్నాను. నీరసంగా ఉన్నానని డాక్టర్ పాలు తాగమంది, అందుకే తాగాను అంది కొంగంచు చేతిలోకి తీసుకుని. అదేంటే నేను కదా బంగారం నీ చీర కొంగు కట్ట కొంగి కట్టాలి, నువ్వెందుకు కట్టుకున్నావు అన్నాడు చీర అంచు ముడిని చూసి కనుబొమ్మలు ముడేసి. సీరియస్గా చూసి కొంగుముడి విప్పి అందులో నుండి టాబ్లెట్స్ తీసి నోట్లో వేసుకుని వాటర్ తాగింది. ఓ టాబ్లెట్స్ నా అనుకుని స్వతంత్రంగా తన కొంగు తీసుకుని తన షర్ట్ పాకెట్లో ఉన్న గోల్డ్ తీసి కుషిత వాదించేలోపే కట్టేశాడు. అసహనంగా చూస్తున్న తనని పట్టించుకోకుండా చేయి పట్టుకోవడానికి ముందుకు వచ్చాడు. అది తెలిసిన కుషిత వెనక్కి అడుగేసింది. సామ్రాట్ ఇంకో అడుగు ముందుకు వేశాడు. ఈసారి తను రెండడుగులు వెనక్కి వేసింది. ముట్టుకోకు అంది కోపంగా. నేను కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ నీకు మాట్లాడాలని ఉందని నాకు తెలుసు. రా కూర్చో మాట్లాడుకుందామని మళ్ళీ చేతి పట్టుకోబోయాడు. అతనికి అందకుండా చేతిని వెనక్కి తీసుకుని దూరంగా కూర్చుని కూడా మాట్లాడుకోవచ్చు అంది విసుగ్గా. లేదు, దగ్గరగా కూర్చుని మాట్లాడుకుందాం, నాకు అలాగే బాగుంటుంది అంటూ తన చేతిని పట్టుకొని బెడ్ మీద కూలేసి పక్కన కూర్చున్నాడు. నీకు బాగుంటుంది కానీ నాకు ఇష్టం లేదు అని గింజుకున్నా వదలడు సామ్రాట్. ఇంకా ఎంత చెప్పినా వినడని అర్థమై తప్పక కూర్చుంది అతని దగ్గర. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం? గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి నేనంటే ఇష్టం లేదన్న నువ్వు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది సూటిగా. అప్పటికే తనకేదో తెలియని బాధ. ఇదొక్కటే అడగాలని అనుకున్నావా? ఇంకేమైనా ఉన్నాయా? అన్నాడు యాటిట్యూడ్గా. అసలెందుకురా నన్ను చిన్నప్పుడు అంత కేర్ చేశావ్? అమ్మలా అన్నం తినిపించావ్. నాన్నలా వెంటనే ఉండి ధైర్యం చెప్పావ్. నువ్వు వద్దన్నా అమెరికాకి వెళ్ళినందుకు కోపం పెంచుకున్నావ్. మళ్ళీ ఇక్కడికి వచ్చాక నన్ను చూస్తేనే మొహం తిప్పేసేవాడివి. నాకు తెలియకుండానే ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టావ్. అడిగితే కోపం అన్నావ్. ఇప్పుడు తాళి కట్టావ్. దీనికి ఏం కారణం చెప్తావ్? పైగా నిన్నటి నుండి నీలో చాలా మార్పు వచ్చింది. నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావ్. అసలెందుకు ఇదంతా చేస్తున్నావ్? అంది కోపం, బాధ కలిపి. అప్పటికే తన కంట్లో నీళ్లు బుగ్గల మీదకి జారాయి. సున్నితంగా తన బుగ్గలపై జారిన కన్నీటిని తుడిచి భుజం చుట్టూ చేయేసి ప్రతిదానికి ఒక రీజన్ ఉంది ప్రిన్సెస్. నువ్వు అంటుండగానే అతన్ని దూరం జరిపింది. ఎంత సీరియస్ ఎంత రీజన్ ఉంటే మాత్రం నన్ను ఏడిపించాలా? కొన్ని సందర్భాలలో ఏడవాల్సి సిచ్యువేషన్స్ వస్తాయి ప్రిన్సెస్. ఇలాంటి సొల్లు మాటలు నాకు చెప్పకు. నాకు రీజన్ కావాలి. ఇప్పుడే అడిగావ్ కదా, ఒక్కొక్కదానికి మెల్లగా ఆన్సర్ తెలుస్తుంది. దానికి కూడా ఒక టైం ఉంది. ఆ టైం వచ్చినప్పుడు చెప్తాను అన్నాడు తాపీగా. అనుకున్నాను నువ్వు విషయం చెప్పకుండా ఇలాగే మా మాట్లాడతావని. నువ్వెప్పుడైతే నేను అడిగిన వాటికి ఆన్సర్ ఇస్తావో అప్పటి వరకు నన్ను టచ్ చేశావంటే చూడు అని వార్నింగ్ ఇచ్చి అతని పక్కన నుండి లేచి బెడ్కి ఇంకో సైడ్కి వెళ్ళి అటువైపు తిరిగి పడుకుంది. ఓ అలాగా, ఓకే, నీ ముచ్చట నేనెందుకు కాదంటాను. నాకు నిద్రొస్తుంది. అసలే మార్నింగ్ నుండి పూజలంటూ చాలా పని చెప్పారు. చాలా టైర్డ్ అయిపోయాను అని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి అతను కూడా పడుకున్నాడు. తిట్లు ఎలా ఉంటాయో కూడా తెలియకపోవడంతో వెతికి మరీ రెండు మూడు తిట్లు తిట్టి విసుగ్గా కళ్ళు మూసుకుంది. కానీ ఆ మూసుకున్న కళ్ళు వెనుక ఏదో తెలియని బాధ. రోజులాగే మెలకువ వచ్చిన సామ్రాట్కి ఎదురుగా తనవైపే తిరిగి ముద్దుగా పడుకున్న కుషిత కనిపించింది. తనని చూడగానే ఆటోమేటిక్గా అతని పెదవుల మీద చిరునవ్వు. తన అరచేతి తీసుకుని పెదవులకి ఆనించుకుని చిన్నగా ముద్దు పెట్టాడు. ఎంతసేపు తనని చూశాడో తెలియదు కానీ మెల్లగా అతను అనుకున్నది చేసేసి కుషితకి మెలకువ వచ్చే సమయానికి కళ్ళు మూసుకున్నాడు ఏమీ ఎరగనట్టుగా. మెలకువ వచ్చి కళ్ళు తెరిచిన కుషితకి అది దగ్గ అతి దగ్గరగా కనిపించాడు సామ్రాట్. ఒక్కసారి కంగారేసి తనని తాను చూసుకునేసరికి షాక్ అయింది. ఇదేంటి, నేను వీడి మీద కాలు వేసి కాలేసి చెయ్యి వేసి పడుకున్నాను? పైగా బెడ్ చివరలో ఉన్న నేను మధ్యలోకి వచ్చి వీడిని పట్టుకున్న పట్టుకుని పడుకున్నానా? నాకు ఈ అలవాటు లేదు కదా అనుకుంది అదే కంగారులో. ఖుషికి ఉన్న అలవాటే అది. ఉన్న ప్లేస్లోనే అటూ ఇటూ తిరిగి బుద్ధిగా పడుకుంటుంది కానీ ఒకరి పైన కాళ్ళు చేతులు వేయదు. అమ్మో, ఇలా కనుక వీడు చూస్తే ఇంకేమైనా ఉందా అంటూ అనుకుంటుండగానే కళ్ళు తెరిచి చూశాడు సామ్రాట్. చచ్చాను అనుకుని వెంటనే అతని మీద నుండి కాలు చెయ్యి తీసేసింది. బాగుంది, చాలా బాగుంది. నువ్వు మాత్రం నా మీద కాళ్ళు చేతులేయొచ్చు కానీ నేను మాత్రం నిన్ను టచ్ చేయకూడదు అంతేనా అన్నాడు వెటకారంగా. నేనేం కావాలని వేయలేదు. అయినా కాళ్ళు చేతులేంటి? ఏదో రెండు కాళ్ళు రెండు చేతులు మొత్తం నీ మీదే వేసినట్టు మాట్లాడుతున్నావు. నేను వేసింది ఒక కాలు ఒక చెయ్యి మాత్రమే అంది ఏదోలా కవర్ చేయాలని చూస్తూ. ఏదైనా కానీ నువ్వు నన్ను ముట్టుకున్నావు కదా, దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందని లేచి కూర్చున్నాడు. ఏంటన్నట్టు చూసింది. నేను నిన్ను ముట్టుకోవద్దని చెప్పావు కానీ నువ్వు నన్ను ముట్టుకో ముట్టుకోనని చెప్పలేదు కదా. ఇదేదో బాగుంది కాబట్టి ఇదే కంటిన్యూ అవుతుంది గుర్తుపెట్టుకో అని కన్నుకొట్టి బెడ్ మీద నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళాడు నవ్వుకుంటూ. ఏంటి వీడు ఏదో ఇదే కంటిన్యూ అవుతుంది అంటున్నాడు అనుకుంటూ ఇంకా బుర్ర వెగ వెలగకపోవడంతో భయంగా గుండెని చేత్తో పట్టుకుంది. వాష్రూమ్కి వెళ్ళిన సామ్రాట్కి ఇందాక లేచినప్పుడు చేసిన పని గుర్తొచ్చింది. తన కంటే ముందు లేచిన సామ్రాట్ కుషితను చూస్తుండగా ఒక ఐడియా వచ్చి తన్ని మెల్లగా దగ్గరకు జరుపుకుని తన కాలు చెయ్యి అతని మీద వేసుకుని ఏమీ తెలియని అమాయకుల్లా మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. జరిగింది గుర్తు రావడంతో తనలో తానే నవ్వుకుని బ్రష్ చేసి షవర్ తిప్పాడు. ఆలోచనలో ఉన్న కుషిత మొహం మీద నీటి తుంపర్లు పడడంతో తేరుకుని ఎదురుగా చూసి షాక్ అయింది.